చాలా ఏళ్లకు పూర్వం అంగులిమాలుడు అనే ఒక హింసాత్మక యువకుడు ఉండేవాడు. అతడు చాలామందిని చంపిన తర్వాత వారి వేలిని తన మెడలో దండగా వేసుకునేవాడు. అందుకే అతనికి అంగులిమాలుడు అనే పేరు వచ్చింది. అతను కోపం, ప్రతీకారం, పగతో జీవించేవాడు. అందరూ అతనికి భయపడేవారు. అంగులిమాలుడు ఒకరోజు గౌతమ బుద్ధుడు ఉండే అడవిలోకి వెళ్ళి గౌతమ బుద్ధుని అడ్డగించి, ఏం మహాశయ, నువ్వు భయపడ్డం లేదు నన్ను చూసి, నా చేతిలో చచ్చిపోవాలనుకుంటున్నావా అంటాడు. బుద్ధుడు నవ్వుతూ, నీకు శరీరాన్ని చంపగల శక్తి ఉందేమో కానీ నాలో పెరిగిన గొప్ప శాంతిని తాకే బలం ఉన్నదా అంటాడు. అంగులిమాలుడు చిన్నగా నవ్వుతూ బుద్ధుని వంక చూశాడు. తన చూపులు నిర్మలమైన దివ్యతతో కనిపించాయి. బుద్ధుడు మళ్ళీ ఓ ప్రశ్న అడిగాడు. ఇంతమంది ప్రాణాలు తీసిన నీవు నీ లోపల ఉన్న నిన్ను చూసావా? నీ లోపల ఉన్న బాధ, ఒంటరితనాన్ని గుర్తించావా అని. ఆ మాటలు అతని బలంగా బాణంలా గుండెల్లో తాకాయి. అంగులిమాలుడు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత అతను కూర్చొని ఏడవడం మొదలుపెట్టాడు. మళ్ళీ తిరిగి బుద్ధుని వద్దకు వచ్చి, నేను నాశనానికి పుట్టినవాడిని అనుకున్నాను, కానీ మీరు చూసిన చూపు, మాటలు నా మనసు మార్చింది అని. ఆ రోజు నుండి అతను బుద్ధుని శిష్యుడిగా మారాడు. నీతి: వేడి నీటిలో నెమ్మదిగా పడే బిందువు దాన్ని చల్ల చేస్తుంది. అలాగే ప్రేమతో చెప్పిన బలమైన మాట ఎలాంటి హృదయాన్నైనా మారుస్తుంది.